అందరికీ నమస్కారం. ఈ రోజు మనం రామాయణంలో ఒక ప్రత్యేకమైన పాత్ర గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన పేరు వినగానే మనకు గుర్తొచ్చేవి మూడు విషయాలు. ఒకటి శక్తి, రెండు భక్తి, మూడు పరాక్రమం. అవును, మనం హనుమంతుడి గురించే మాట్లాడుకుంటున్నాం.
అసలు కథలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఊహించుకోండి. ఒకరికి కొండల్ని పిండి చేయగలంత బలం ఉంది. కాని ఆ బలం తనకుందని ఆ వ్యక్తికే గుర్తుండదు. విచిత్రంగా ఉంది గదూ? కాని హనుమంతుడి బాల్యంలో జరిగింది సరిగ్గా ఇదే. అపారమైన శక్తికి శాపం తోడైతే ఎలా ఉంటుందో ఆ కథ ఏంటో చూద్దాం రండి.
సరే, ముందుగా మనం హనుమంతుడి పుట్టుక గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన అద్భుత శక్తుల వెనుక ఉన్న అసలు రహస్యం అక్కడే ఉంది. ఆయన కేవలం ఒక వానరుడుగా కనిపించినా ఆయన జన్మ వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఆయన శివుని అంశ, వాయుపుత్రుడు. అంటే ఆయనొక దైవిక అవతారం. ఇక్కడ చూడండి, హనుమంతుడి తల్లిదండ్రులు అంజనాదేవి, కేసరి మహారాజు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అంజనాదేవి చేసిన గొప్ప తపస్సుకు శివుడు ప్రసన్నుడే తన అంశతో ఒక కుమారుణ్ణి ప్రసాదించాడు. అందుకే హనుమంతుళ్లో బలం, జ్ఞానం, భక్తి అన్నీ సహజంగానే వచ్చాయి. అంతేకాదు, వాయుదేవుడు కూడా తన శక్తిని ఆయనకు అందించాడు. అందుకే ఆయన్నే మనం ప్రేమగా వాయుపుత్రుడు అని పిలుచుకుంటాం. కొన్ని సంప్రదాయాల్లో అయితే ఆయన్ని సాక్షాత్తు శివుడి 11వ రుద్ర అవతారంగా కూడా కొలుస్తారు. చూసారా, ఎంత దైవికమైన పుట్టుక!
హనుమాన్ జయంతి ఎప్పుడు అని అడిగితే సమాధానం మనం ఎక్కడున్నామనేదానిమీద ఆధారపడి ఉంటుంది. చాలా ఆసక్తికరంగా ఉంటుందిది. ఉత్తర భారతదేశంలో అయితే చైత్ర పౌర్ణమికి జరుపుకుంటారు. అదే మనం దక్షిణాదికొస్తే మార్గశిరమాసంలో జరుపుకుంటారు. కొన్ని శైవ సంప్రదాయాల్లో కార్తీక అమావాస్య రోజున కూడా చేస్తారు. చూసారా, మన దేశంలో సంస్కృతి ఎంత వైవిధ్యంగా ఉంటుందో! కాని తేదీ ఏదైనా ఆయన పుట్టుక వెనుక ఉన్న దైవిక శక్తిని మాత్రం అందరూ మనస్ఫూర్తిగా నమ్ముతారు. అదే ముఖ్యం.
సరే, దైవికమైన పుట్టుక, అపారమైన శక్తులు. మరి ఆయన బాల్యం ఎలా గడిచింది? ఇక్కడే కథలో ఒక పెద్ద మలుపొస్తుంది. ఆ శక్తులే ఆయనకొక మరపురాని పాఠాన్ని నేర్పాయి, ఒక శాపానికి కారణమయ్యాయి.
ఆయన బాల్యంలోని ఈ కథ మనందరికీ తెలిసిందే. ఒకరోజు ఉదయాన్నే ఆకాశంలో ఎర్రగా మెరుస్తున్న సూర్యుడిని చూసి అదేదో పెద్ద పండు అనుకున్నాడు చిన్నారి హనుమంతుడు. అంతే, దాన్ని అందుకోవాలని ఒక్క ఉదుటున ఆకాశంలోకి ఎగిరాడు. అది చూసి దేవతలంతా కంగారుపడ్డారు. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఆ దెబ్బకి హనుమంతుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. తన కొడుకు అలా పడిపోవటం చూసి వాయుదేవుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆయన గాలిని ఆపేశాడు. ఇంకేముంది, లోకాలన్నీ స్తంభించిపోయాయి. అప్పుడు దేవతలంతా దిగివచ్చి హనుమంతుణ్ణి బ్రతికించి ఆయనకి ఎన్నో ఎన్నో అద్భుతమైన వరాలు ఇచ్చి శాంతింపజేశారు.
అయితే వరాలతోపాటు ఒక శాపం కూడా వచ్చింది. చిన్నతనంలో తన శక్తులతో అల్లరి చేస్తూ తెలియక కొందరు ఋషులకు ఇబ్బంది కలిగించాడు. దాంతో వాళ్ళు, నీ శక్తి నీకే గుర్తుండదు, ఎవరైనా గుర్తుచేస్తే తప్ప అది నీకు స్ఫురించదు అని శపించారు. వినడానికి ఇది శాపంలా ఉన్నా నిజానికి ఇది ఒక వరంలా పనిచేసింది. ఎందుకంటే అపరిమితమైన శక్తిని ఎలా, ఎప్పుడు, ఎందుకు వాడాలో నేర్పడానికి ఈ శాపం ఒక పాఠంలో ఉపయోగపడింది. సరైన సమయం వచ్చేవరకు ఆ శక్తిని దాచి ఉంచింది.
ఇక హనుమంతుడి జీవితంలో అసలైన, అత్యంత ముఖ్యమైన అధ్యాయం మొదలవుతుంది. అదే శ్రీరాముడితో మొదటి భేటీ. అప్పటిదాకా దిశానిర్దేశం లేని ఆయన శక్తికి ఒక లక్ష్యం దొరికింది. ఒక గొప్ప భక్తి ప్రస్థానానికి ఇక్కడే పునాది పడింది.
రామలక్ష్మణులు సీతను వెదుకుతూ వచ్చినప్పుడు హనుమంతుడు వారిని ఒక బ్రాహ్మణుడి వేషంలో కలుస్తాడు. ఆయన మాట్లాడే తీరు, ఆ మాటల్లోని స్పష్టత, వినయం చూసి రాముడు ఎంతగానో ఆశ్చర్యపోతాడు. ఆయన వెంటనే లక్ష్మణుడితో అంటాడు, ఇంత మృదువుగా స్పష్టంగా మాట్లాడాలంటే కేవలం బలవంతుడైతే సరిపోదు, గొప్ప జ్ఞాని కూడా అయ్యుండాలి అని. చూసారా, మొదటి చూపులోనే, మాటల్లోనే వాళ్ళిద్దరి మధ్య ఒక అవగాహన, ఒక గౌరవం ఏర్పడ్డాయి. సరే, ఇప్పుడు కథలో అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టంలోకి అడుగుపెడుతున్నాం. అదే సీతాన్వేషణ. ఇప్పుడు వచ్చింది అసలైన సమయం. శాపం వల్ల నిద్రాణంగా ఉన్న హనుమంతుడి శక్తి మళ్లీ మేల్కొనే సమయం.
వానర సైన్యమంతా సముద్రం ఒడ్డున నిలబడి, ఈ 100 యోజనాల సముద్రాన్ని ఎవరు దాటగలరు అని నిరాశలో ఉన్నప్పుడు జాంబవంతుడు హనుమంతుడి దగ్గరకు వస్తాడు. ఆయనకు తన జన్మరహస్యాన్ని, తన శక్తుల్ని, తనకున్న వరాల్ని గుర్తుచేస్తాడు. అంతే, ఆ మాటలు విన్న మరుక్షణం అప్పటిదాకా తన శక్తిని మరిచిపోయి మామూలుగా ఉన్న హనుమంతుడు ఒక్కసారిగా పర్వతాకారంలోకి పెరిగి గర్జిస్తాడు. ఆ క్షణంలో ఆయనకు తన శక్తి ఏంటో తెలిసింది. ఆ శక్తిని ఎందుకు వాడాలో కూడా తెలిసింది.
ఇక సముద్రం దాటి లంకలో అడుగుపెట్టాక హనుమంతుడు చేసిన పనులు అన్నీ ఇన్నీ కావు. మొదట లంకకు కాపలాగా ఉన్న లంకినీని తన ఒక్క దెబ్బతో ఓడించాడు. ఆ తర్వాత యావత్ లంకానగరాన్ని గాలించి అశోకవనంలో ఉన్న సీతమ్మను కనుగొని రాముడి ఉంగరాన్ని ఇచ్చి, అమ్మా రాముడొస్తున్నాడు అని ధైర్యం చెప్పాడు. ఇక చివరగా రావణుడు అవమానించి తోకకు నిప్పు పెడితే దాన్నే అస్త్రంగా మార్చుకుని యావత్ లంకను దహనం చేసి వచ్చాడు. ఇది కేవలం పరాక్రమం కాదు, శక్తి, తెలివి, ధైర్యం అన్నీ కలిస్తే ఎలా ఉంటుందో చూపించాడు.
లంకా దహనం, యుద్ధం ఇవన్నీ అయిపోయాక హనుమంతుడి కథ ముగిసిపోయిందా? అస్సలు కాదు. నిజానికి ఆయన అసలైన స్వరూపం మనకు తెలిసేది అప్పుడే. ఆయన కేవలం ఒక యోధుడు కాదు, ఆయన భక్తికి ప్రతీక, చిరంజీవి, యుగయుగాల సేవకుడు.
మనం హనుమంతుడి గురించి ఆలోచించినప్పుడు ఈ 5 లక్షణాలు ఆయన వ్యక్తిత్వాన్ని మన కళ్లకు కడతాయి. మొదటిది, రాముడిపై ఆయనకున్న అనన్యమైన భక్తి. రెండోది, అంత శక్తి ఉన్నా నేను అనే అహం లేని వినయం. మూడోది, ఎలాంటి ఆపదనైనా ఎదుర్కొనే పరాక్రమం. నాలుగోది, ఆయనొక గొప్ప పండితుడు, వేదశాస్త్రాలు తెలిసిన జ్ఞాని. ఇక చివరిది, రాముడి ఆశీస్సులతో పొందిన చిరంజీవత్వం. యుద్ధం గెలిచాక, పట్టాభిషేకమయ్యాక రాముడు అందరికీ బహుమతులిస్తూ హనుమంతుణ్ణి పిలిచి నీకేం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు హనుమంతుడేం కోరుకున్నాడో తెలుసా? పదవులు కాదు, సంపదలు కాదు. ఆయన అన్నది ఒక్కటే మాట, నాకు కావలసింది ఒక్కటే, ఈ భూమిమీద నీ నామం ఉన్నంతకాలం నేనిక్కడే ఉండి ఆ నామాన్ని వింటూ ఉండాలి. ఇంతకన్నా స్వచ్ఛమైన భక్తికి నిదర్శనం ఇంకేముంటుంది చెప్పండి?
అందుకే హనుమంతుడి కథ మనందరికీ ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఆయన పరాక్రమం సముద్రాన్నే దాటించింది. కాని ఆయన వినయం ఆ పరాక్రమాన్ని కూడా మించిపోయింది. ఇది మనల్ని ఆలోచింపచేసే ఒక ప్రశ్నను మిగులుస్తుంది. నిజమైన బలమంటే పరాక్రమంతో శత్రువులను జయించడమా, లేక ఎంత శక్తి ఉన్నా దాన్ని వినయంతో అదుపులో ఉంచుకోవడమా?